సో ఫ్రెండ్స్, క్యారెట్ ఫ్రై ఇది వేగిపోయింది ఫ్రెండ్స్. తర్వాత టమాటా వేసుకోవాలి. కొంచెం వేగిపోయాక కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు లైట్గా కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం వేసుకోవాలి, మేమైతే కొంచెమే తింటాం కారం. సో తగినంత సాల్ట్ వేసుకోవాలి. సో టోటల్గా కొంచెం వేగాక కొత్తిమీర చల్లుకొని దించేసుకోవడమే ఫ్రెండ్స్. ఇంత క్యారెట్ ఫ్రై అయిపోయింది. సో ఈ ఫ్రై ఎలా ఉందో క్యారెట్ ఫ్రై కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. నాకు నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.